ముప్పై నాలుగు ఏళ్ళు ఉద్యోగం చేస్తే తొమ్మిది వందల ఇరవై రూపాయలు పెన్షన్. ఇది ఇది ఒక చరిత్ర. ఈ చిత్రంలో కనిపిస్తున్న వ్యక్తి ఏలూరుకు చెందిన అంగర మాణిక్యాలరావు. వయసు డెబ్బై ఎనిమిది ఏళ్ళు. ఆర్టీసీలో ముప్పై నాలుగు ఏళ్ళు ఉద్యోగం చేసి మెకానికల్ సూపర్వైజర్గా రెండు వేల ఒకటిలో పదవీ విరమణ పొందారు. ఆయనకు నెలకు వచ్చే పెన్షన్ అక్షరాల తొమ్మిది వందల ఇరవై రూపాయలు. ప్రభుత్వం ఇచ్చే సామాజిక పెన్షన్ నాలుగు వేలు అయినా ఇప్పించండి సారు అని సచివాలయంలో అర్జీలు పెడితే ప్రభుత్వ ఉద్యోగి అని చెప్పి ఇప్పటికీ మూడు సార్లు వెనక్కి పంపారు. బతుకు వెల్లదీయడానికి పింఛను సరిపోకపోవడంతో ఈ వయసులో వెల్డింగ్ పనికి వెళ్తున్నానని ఆ విజయవాడ ఆర్టీసీ బస్టాండ్లో తన సమస్యను అయితే చెప్పుకున్నారు. పింఛనుదారు మరణిస్తే భార్యకు సగమే. రెండు వేల పద్నాలుగు నుంచి తర్వాత నుంచి ఉద్యోగులకు పదవీ విరమణ పొందిన రెండు వేల పద్నాలుగు నుంచి పొందిన వారికి హయ్యర్ పెన్షన్ అనుమతించారు. అయితే ఆయనకు ముందు పదవి విరమణ పొందిన వారికి, అంటే దానికి ముందుకు వారికి సామాజిక పెన్షన్కు అర్హత కల్పిస్తామని వైకాపా హామీ ఇచ్చిన అధికారంలోకి వచ్చాక పట్టించుకోలేదు. పదవి విరమణ చేసిన వ్యక్తులు మరణిస్తే వారి భార్యల పరిస్థితి ఇంకా దారుణం. భర్త పెన్షన్లో సగం మాత్రమే ఆమెకు అందిస్తారు. అటు సామాజిక పెన్షన్ అర్హత లేక ఇటు వచ్చే మొత్తం సరిపోక చాలామంది దుర్భర పరిస్థితి అనుభవిస్తున్నారు. కూటమి సర్కార్ అయినా తమకు సామాజిక పెన్షన్ ఇప్పించాలని పలువురు కోరుతున్నారు. సో చూశారు కదా, ఏపీలో ఉద్యోగం చేసి రిటైర్మెంట్కి ఉద్యోగం నుంచి సో పదవి విరమణ చేసిన ఉద్యోగుల పరిస్థితి ఎంత దారుణంగా ఉందో. సో ప్రతి ఒక్కరు కూడా ఒక లైక్ అయితే చేయండి, అందరికీ తెలుస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి.